పిరమిడ్ వరల్డ్ మెర్కబా పిరమిడ్స్ ముందు సిమెంట్ పిరమిడ్లు చేసేవారు వీళ్ళ ఫాదర్. ఆయన మంచిన సత్యనారాయణరాజు గారి ఆశ్రమానికి సిమెంట్ అంత ఇచ్చారు, చాలా సిమెంట్ ఇచ్చారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు స్రవంతి. నేను ఖమ్మం సిద్ధ పిరమిడ్ వరల్డ్ తరఫున ప్రకృతి వ్యాలీకి ఈరోజు విచ్చేయడము, మీ అందరూ మన మెర్కబా పిరమిడ్స్లో అందరూ ధ్యానం చేసి మీ ఫీడ్బ్యాక్స్ని చాలా చక్కగా ఇచ్చారు. మేము ఎంతో సంతోషిస్తున్నాము. ఇక్కడికి మేము మా టీం మెంబర్స్తో కలిసి మేము రావడము. ఇది మన ఖమ్మం పిరమిడ్ వరల్డ్ ప్రాజెక్ట్ గురించి ఒక రెండు ముక్కల్లో చెప్తున్నాను. ఖమ్మం మొట్టమొదటగా నేను బ్యాక్ పెయిన్తో సఫర్ అవుతున్నప్పుడు నాకు మీలాగా ఎవరో ఒకరు నాకు వచ్చి, అమ్మ మీరు ధ్యానం చెయ్యండి, బ్యాక్ పెయిన్ నుంచి బయటపడతారు అని చెప్పారు. అప్పుడు నేను నేను అన్ని రకాలుగా ప్రయత్నించాను, కానీ ఎక్కడా కూడా నాకు రిలీఫ్ లేదు. అలాంటప్పుడు నేను ఎందుకు ఇది కూడా ఎందుకు ప్రయత్నించకూడదు, కూర్చొని చక్కగా కళ్ళు మూయడమే కదా, వాళ్ళు ఏదో చెప్తున్నారు కదా తగ్గుతుందని అనేసి అలా ట్రై చేస్తే రెండు మూడు రోజుల్లోనే నేను పూర్తిగా రికవరీ అయిపోయాను. అప్పుడు మొదలైంది మన ఆధ్యాత్మిక ప్రయాణం. అయితే నేను ఇలాంటి ధ్యానము మనలాగా ఎంతో మంది సఫర్ అవుతున్న వాళ్ళకి మనం ఎందుకు అందించకూడదు అనే ఉద్దేశంలో భాగంగా ధ్యాన ప్రచారం మొదలుపెట్టి, ఆ తర్వాత ధ్యానానికి ఉపయోగపడే మన పత్రీజీ అందించిన ఒక గొప్ప టెక్నాలజీని మనం ఎందుకు తయారు చేయకూడదు అనే ఉద్దేశంతో పిరమిడ్స్ని తయారు చేయడం మొదలుపెట్టాము. మొట్టమొదట సిమెంట్ పిరమిడ్స్ తయారు చేశాము. మన ప్రోడక్ట్ సార్ చెప్పినట్టు సిమెంట్ కదా, దాంతోనే ఎందుకు ట్రై చేయకూడదు అనేసి సిమెంట్తో తయారు చేశాము. పత్రి సార్ వచ్చారు. వన్ నాట్ ఎయిట్ పిరమిడ్స్ అయిన తర్వాత దానికి పిరమిడ్ వరల్డ్ అని పత్రి సార్ నామకరణం చేశారు. ఇదంతా టూ థౌజండ్ సెవెంటీన్లో జరిగింది. ఆ తర్వాత మెల్లిమెల్లిగా ఈ ఈ పిరమిడ్స్ దానికి ఇంకా మనం ఏ రకంగా ఎనర్జైజ్ చేయాలి అనే ఒక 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 ప్యాషన్తో మనం ఎందుకు దీంట్లో అన్ని రకాల హీలింగ్స్ అందించేలా, ఒక physically, psychologically and spiritual growth కూడా ఉండే ఉండేలా మనం ఏ రకమైన ఎనర్జీ, కొన్ని శక్తి క్షేత్రాలని ఒకే దగ్గర ఒకే పిరమిడ్లో అందగలి అందించేలా మనం ప్రయత్నిద్దాము అనే ఉద్దేశంలో భాగంగా రకరకాల ప్రయత్నాలలో భాగంగా పిరమిడ్స్ నుంచి అడ్వాన్స్డ్ టెక్నాలజీ అయిన ఒక మెర్కబా అనే ఒక సృష్టి జరిగింది పిరమిడ్ వరల్డ్ ప్రాజెక్ట్లో.
అయితే మొట్టమొదట మన సొసైటీ పిఎస్ఎస్ఎం సొసైటీ ఒక పిరమిడ్ అనేది, పిరమిడ్లో ధ్యానం చేయడం అనేది మనం అందరము అలవాటు పడిపోయాం. కానీ ఈ మెర్కబా అనేది మరి దీని ఎనర్జీస్ మనం ఎలా తెలుసుకోవాలి, మరి దీ ఇది మనము యాక్సెప్ట్ చేస్తామా, మనందరం ధ్యానులం యాక్సెప్ట్ చేయగలుగుతామా అనే ఉద్దేశంలో భాగంగా రెండు సెంటర్స్, మెడిటేషన్ సెంటర్స్ స్టార్ట్ చేసి Merkabas, crystals, crop circles, pyramids, chakras మొత్తం వీటన్నింటి మీద కూడా కొన్ని సంవత్సరాల స్టడీ చేసి వాటి యొక్క ఫలితాలను తెలుసుకొని ఒక క్రాప్ సర్కిల్ ఎలా ఉపయోగపడుతుంది, ఏ రకమైన హీలింగ్స్ ఇస్తుంది, అలాగే క్రిస్టల్స్ కొన్ని వేల రకాల క్రిస్టల్స్ ఉన్నాయి మనకు ప్రకృతి నుండి లభిస్తున్నాయి. కొన్ని రకాల క్రిస్టల్స్ తెప్పించి వాటిని ప్రతి ఒక్కరికి వాళ్ళ చేతికిచ్చి కూర్చోబెట్టి ధ్యానం చేయించి ఏ క్రిస్టల్ వల్ల ఎటువంటి హీలింగ్స్ జరుగుతున్నాయి, ఎటువంటి మార్పులు వస్తున్నాయి, అలా కొన్ని రోజులు వచ్చిన వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఒక స్టడీ వచ్చిన తర్వాత దాన్ని బట్టి మేము ఇంప్లిమెంట్ చేస్తూ వెళ్ళిపోయామన్నమాట. ఇప్పుడు మన మెర్కబాలో ఫైనల్గా two thousand nineteen December two thousand nineteen డిసెంబర్లో ఈ మెర్కబా పిరమిడ్ని మన కడతాల్కి పత్రిసార్ ఆధ్వర్యంలో మొట్టమొదటిగా సారు ఆ, పిలిపించారు. ఈ మెర్కబాని ఇక్కడ మీరు స్టేజ్ మీద మీరు మీరు అందరికీ పరిచయం చేయండి అనేసి పిలిపించారు. ఓకే, అలాగే ఆ రోజు కడతాల్లో టూ థౌజండ్ నైన్టీన్లో మన మెర్కబా అనేది మన పిఎస్ఎస్ఎం సొసైటీకి పత్రిగారి చేతుల మీదుగా పరిచయం చేయడం జరిగింది. అయితే మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ చేస్తూ ఈ మెర్కబాలో దీని యొక్క ఫీచర్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇందులో శక్తి క్షేత్రాలైన ప్రతి మనకు దొరికినన్ని క్రిస్టల్స్, చాలా వరకు కొన్ని రకాల క్రిస్టల్స్ ని మనం అందులో ఫిక్స్ చేసాము. అలాగే పిరమిడ్ మెర్కబా అంటే మరేదో కాదండి, పిరమిడ్ యొక్క ఒక అడ్వాన్స్ టెక్నాలజీయే మెర్కబా. అయితే ఈ మెర్కబాలో రెండు పిరమిడ్స్ ఉంటాయి, ఒకటి రివర్స్ లో ఉంటుంది, ఒకటి నార్మల్ గా ఉంటుంది. ఒక పిరమిడ్ ద్వారా మనం ధ్యాన స్థితిలో తీసుకున్న ఎనర్జీ మెర్కబా ద్వారా ఆ ఎనర్జీ అనేది మనలో స్టెబిలైజ్ అవుతుంది. మనలో ఉన్నటువంటి three female and female energies అనేవి బ్యాలెన్స్ చేయబడతాయి. ఇవన్నీ కూడా మనము ధ్యానం ధ్యానం చేస్తూ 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 ఉంటే అసలు ఏది ఎలా ఉపయోగపడుతుంది, పది మంది చెప్తున్న దాన్ని మనం స్టడీ చేసి దాన్ని బట్టి దానికి ఏది యాడ్ చేయాలి. అలాగే దానికి క్రిస్టల్స్ యాడ్ చేసాము, క్రాప్ సర్కిల్స్ యాడ్ చేసాము, అలాగే బీజాక్షరాలు యాడ్ చేసాము, అందులో కాపర్ మెటల్ కూడా యూజ్ చేసాము. అలాగే ఇప్పుడు ఏంటంటే అందరికీ అందరూ సిమెంట్ పిరమిడ్స్ అవి చాలా వెయిట్ ఎక్కువగా ఉండేవి. ఇది మనకు ట్రాన్స్పోర్టేషన్కి ఇబ్బంది అవుతుంది. అలాగే దాని మెయింటెనెన్స్ కూడా ఇంట్లో పెట్టుకున్న వాళ్లకు చాలా ఇబ్బంది అయ్యేది, చాలా హెవీ వెయిట్ ఉండేది. అలా చాలా చాలా రకాల ప్రయత్నాలు చేసిన తర్వాత ఆ డిస్సాటిస్ఫాక్షన్ నుండి ఇది ఏంటి అంటే లుకింగ్ బాగుండేలా, అందరూ ఇష్టపడేలా, అన్ని రకాల శక్తి క్షేత్రాలని ఒకే చోట సమ్మేళనం చేసి ప్రతి ఒక్క మన దగ్గరికి, మన ఇంటికి, మన చెంతనే మెర్కబా పిరమిడ్ రావాలి. మనం ఎక్కడికో దూరంగా ఉన్న పిరమిడ్స్ కి, పెద్ద పెద్ద పిరమిడ్స్ ఎన్నో ఉన్నాయి, అవి అక్కడికి వెళ్ళడం ఇబ్బంది అయిన ప్రతి ఒక్కరు, ప్రత్యేకంగా వెళ్ళడం ఇబ్బంది అయిన ప్రతి ఒక్కరు మన ఇంట్లోనే, మన చెంతనే, మన హాల్లోనే, మన బెడ్రూమ్లోనే, ఎక్కడంటే అక్కడ ఎనీ టైం మెడిటేషన్ అనే అలాంటి ఉద్దేశంతో పిరమిడ్స్ ఆన్ వీల్స్ అనే ప్రాజెక్ట్లో భాగంగా మనము ఈ మెర్కబా పిరమిడ్స్ని తయారు చేశాం. అయితే ఇప్పుడు ఏంటంటే ఈ మెర్కబాని ధ్యానానికి సమ్మేళితం చేస్తూ దీన్ని దీని యొక్క ప్రచారంలో మెర్కబా ఎనర్జీస్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకునేలా, ప్రతి ఒక్కరూ తెలుసుకోగలిగేలా మనం ఏం చేద్దామనేసి pyramid and meditation and meditation and pyramid awareness program అనేది మ్యాప్ అని ఒకటి స్టార్ట్ చేసాం. అందులో మొన్న డిసెంబర్లో కడతాల్లో ఇలా కొన్ని పిరమిడ్స్ తీసుకెళ్ళి ప్రతి ఒక్క మన స్టాల్కి విచ్చేసిన ప్రతి ఒక్కరితోని ధ్యానం చేయించి లక్కీ డ్రా, అసలు మెర్కబా ఎనర్జీస్ ఏంటి, ఎవరు ఏం చెప్తున్నారు అనేది ప్రతి ఒక్క టెస్టిమోనీ కూడా మనం వీడియో ద్వారా తీసుకున్నాము. అలాగే వాళ్ళ డేటా అంతా కలెక్ట్ చేసి వాళ్లకు ఇరవై ఐదో తారీఖు ఒకటి, ముప్పై ఒకటో తారీఖు ఒకటి మనము లక్కీ డ్రా ద్వారా ఒక పదిహేను వందల మంది మెంబర్స్కి రెండు పిరమిడ్స్ని, అందులో లక్కీ డ్రాలో ఇద్దరు విన్నర్ అయ్యారు, రెండు పిరమిడ్స్ని గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. అలాగే సేమ్ ప్రోగ్రాము మన రాయ జగపతి రాజు గారు మాకు గొప్ప అవకాశాన్ని ఇచ్చారు. అలాగే సేమ్ ప్రోగ్రామ్ని మనం ఇక్కడ కూడా చేస్తున్నాము. అలాగే మీరందరూ కూడా మన స్టాల్కి, మన మెర్కబాలో ఎనర్జీస్ తీసుకోవడానికి వచ్చే ఉంటారు. మీ అందరి డేటా కూడా ఉంది మన దగ్గర. ఈరోజు మీ అందరి సమక్షంలోనే రాజుగారు మన లక్కీ డ్రా తీయబోతున్నారు. చూద్దాం విన్నర్ ఎవరు, ఎంజాయ్ చేద్దాం. Thank you, thank you so much.